మీడియా మిత్రులకు మీ ద్వారా ఈ చిలకలూరుపేట ప్రజానీకానికి తెలియజేసింది ఏమనగా, మరి బొల్లెద్దు చిన్నానే నేను కాంగ్రెస్ పార్టీ నుంచి మరి మహానేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారి పడే ఇబ్బందులకి ఆయన పార్టీ పెట్టినప్పటి నుండి ఈ చిలకలూరుపేటలో మరి ఫస్ట్ పార్టీ పెట్టిన వాళ్ళలో కొంతమంది ఉంటే వాళ్ళలో నేను ఒకడిని. సరే, కొంతమంది అనేక కారణాల వల్ల కంటిన్యూ రా నడవలేకపోయారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాను. రెండు వేల పద్నాలుగులో లేడీస్ రిజర్వేషన్లో మమ్మల్ని కౌన్సిలర్గా చేసుకున్నాము. అట్లాగే చిలకలూరుపేటకి రెండు వేల పంతొమ్మిదిలో విడదల రజనీని ఇన్ఛార్జిగా ప్రకటిస్తే మరి మేము పార్టీయే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యం, మా పార్టీ సిద్ధాంతాలే ముఖ్యం కాబట్టి ఎవరినైనా క్యాండిడేట్ని ప్రకటిస్తే వాళ్ళు పనిచేయడం కోసం మేము ఆ రోజు నుంచి కూడా మరి ఆమె వెంట నడిచి ఆమె గెలుపులో ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళు నేను ఒకడిని. మరి ఆ సంగతి మర్చిపోయి ఉండొచ్చు. మరి ఇదే రజని ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మీ ఇంట్లో మీ మామో మీ మరిదో ఎవరో మీ కుటుంబ సభ్యులు నిన్ను ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టి కొట్టారని చెప్పి నువ్వు నాకు ఫోన్ చేసి ఏడ్చిన రోజులు మర్చిపోయావా? మరి మేమైతే అక్కడ ఇంటి దాకా రాలేమమ్మా, పార్టీ ఆఫీస్ కాడ ఏమైనా ఉంటే చూడగాను, మీ ఇంటి వ్యక్తిగత విషయాలు ఇంట్లోకి మేము వస్తే మీరు ఎవరైనా అడుగుతారని నేను నీతో మన ఇద్దరం డిస్కషన్ చేసుకోలేదా? మరి నువ్వు చివరికి తట్టుకోలేక అలిగి హైదరాబాద్ పోతే ఇక్కడ పార్టీ పరువు పోద్దని చెప్పి మరి నేను కానీ కాటగాడు మస్తానరావు కానీ సింగారెడ్డి కోటిరెడ్డి, మరి మా ఫ్రెండు ఎంగల్ రాయుడు అనే అతను పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చి కారు బుక్ చేస్తే మేము హైదరాబాద్ వచ్చి రెండు రోజులు అక్కడ ఉండి నీతో మీ వారితో మాట్లాడి మీరేం చెప్పారు, నాకు పురుషోపట్నం వెళ్ళనన్నా నాకు అద్దెలు చూస్తే వస్తానంటే అద్దెలు చూసి అక్కడ మేము పెట్టింది ఈ మర్చిపోయావా? పార్టీలో కోవర్ట్లుగా ఉంది ఎవరా అంటే ఒక విడదల రజని వాళ్ళ కుటుంబం గోపి. ఎందుకు చెప్తున్నానంటే నువ్వు చిలకలూరుపేటలో మంత్రిగా చేస్తున్నప్పుడే ఎస్సీల మీద ఏంటి, రెడ్ల మీద ఏంటి, ఎవరి మీద నువ్వు కేసులు పెట్టలేదు. రెండు వందల మంది మీద నువ్వు కేసులు పెట్టింది నిజం కాదా? ఇది కరెక్ట్ కాదమ్మా అని చెప్పంటే మమ్మల్ని పక్కకు పడేసి మమ్మల్ని కూడా కొన్నాళ్ళు ఆఫీస్కి రానికపోతే నీకు అధికారం ఉన్నప్పుడే మేము ఆఫీస్కి రాని రోజులు ఉన్నాయి. మరి ఒక బీసీ నాయకుడిని పార్టీలో కాంగ్రెస్ పార్టీ నుంచి కొనసాగుతున్న గుంజి వీరాజు ఇంటికి నువ్వు డబ్బులు ఇచ్చి రౌడీని పంపించింది వాస్తవం కాదా? ఎంగళరాయుడు నీ కోసం ఎంత పని చేస్తే అతని మీద గంజాయి కేసు పెట్టించింది వాస్తవం కాదా? నువ్వు ఎస్సీలు ఎంత హేళనంగా చూస్తావు? మరి ఈ పోతాను భాషకు డబ్బులు ఇవ్వాల్సిన మాట వాస్తవం కాదా?
బోయపాలెం ఒక విధానం రోడ్డు మీదకి వచ్చావా? ఎవడు శ్రీకాంత్ రెడ్డి? మరి వాడి కోసం నువ్వు కారులో దాచిపెట్టి ఒక సీఐ మీద అంతలా రెవల్యూషన్ తిరుగుబాటు చేశావే, నీకు సీట్ ఇచ్చింది ఎట్లమ్మా? నువ్వు ఒక బీసీ అని చెప్పి, లేకపోతే నీ భర్త కాపనిస్తే ఇవన్నీ కుటుంబం నీ పక్కన. మేమేం చెప్పాము నీకు? నువ్వు ఇన్ఛార్జి వచ్చినప్పుడు వచ్చాము అమ్మా, మళ్ళీ ఏదో అయిపోయింది పంతొమ్మిదిలో, ఇప్పుడు తప్పైందని అందరి కాడికి వెళ్ళి ప్రతి నాయకుడిని కలుపుకొని వెళ్దామని నీకు చెప్పి చెప్పి సాలిపోతే మూడు నెలలు మమ్మల్ని లెక్క చేసావా? ఇది కరెక్ట్ కాదు, పార్టీ నాయకులు వదిలిపెడితే ఎట్లా అని చెప్పని మేము క్వశ్చన్ చేస్తే నువ్వు మా మీద తిరిగి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తావా? మా పిల్లల మీద మాకు రెచ్చగొట్టి మా మీద పోస్టులు పెట్టిస్తావా? మేము పార్టీని నష్టపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు అది ఆయన పార్టీ కాబట్టి ఆయనకు తెలియపరిచాం, ఇట్లా జరుగుతుందన్న పార్టీని పిలిపించి మాట్లాడండి, అందరూ కలుపుకెళ్ళాలి, లేకపోతే పార్టీ ఇబ్బంది పడుతుందని చెప్పాం. అట్లాగే సుబ్బారెడ్డి గారికి చెప్పాం, గౌతమ్ రెడ్డి గారికి చెప్పాం తప్ప మేము ఎక్కడ నీ గురించి పోస్టులు కానీ ఇంకోటి ఇంకోటి ఎక్కడ మాట్లాడలా. నాకేంటంటే పార్టీ ఇంపార్టెంటు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంపార్టెంటు, ఆ ప్రయత్నం చేస్తాం తప్ప మేము ఎక్కడ పార్టీకి ద్రోహం చేయం నీలాగా. దయచేసి చిలకలూరుపేట నువ్వు ఒక్కదానివి కాదమ్మా ఓడిపోయేది, ఈ రకంగా అయితే మాకు పార్లమెంట్ కూడా పోద్ది. దయచేసి నీ దండం పెడతాము, నువ్వు తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపో. నువ్వు ఏ రోజున కార్యకర్తలు మీటింగ్ పెట్టావా పంతొమ్మిదిలో కానీ ఇప్పుడు వచ్చినాకైనా మరి ఇట్లా వచ్చాను ఏదో జరిగిపోయింది ఒక కార్యకర్తలు మీటింగ్ పెట్టావా? నువ్వు మీటింగ్ పెడితే ఏరి ఎంపీపీ లేరి, సర్పంచ్ లేరి, కౌన్సిలర్స్ ఏరి, పార్టీ నాయకులు ఏరి. అదేమంటే డబ్బులు ఇచ్చి అక్కడ నుంచి జనాలు తోలుకొస్తావా? ఇది తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేస్తావా? ఎంతమంది వచ్చారు ఎంతమంది వచ్చారని ఎన్నాళ్ళు మోసం చేస్తావు? నీకు అధికారం ఉంది కాబట్టి ఆ రోజు మోసం చేయగలిగావు, ఇవాళ ఎలా చేయగలవు? ఏరి నాయకులు ఏరి? ఒక మీటింగ్ పెడితే నిన్న మనోహర్ నాయుడికి ఎనభై వేల పైసలు ఓట్లు వచ్చినాయి. మరి నువ్వు మీటింగ్ పెడితే కనీసం రెండు వందల మంది రావట్లా. నువ్వు పార్టీని నాశనం చేయడానికే ఉంది, కోర్టుగా చేరావుగా. మరి నువ్వు నీ వల్లే కదా రాజేష్ నాయుడు కానీ వీళ్ళందరూ పార్టీలో నుంచి వెళ్ళిపోయింది, కొంతమంది కౌన్సిలర్స్ కానీ నువ్వు చేసిన ఇబ్బందుల వల్ల వాళ్ళు వెళ్ళిపోయింది. నువ్వు ఇక్కడ నుంచి పోతే వాళ్ళందరూ రిటర్న్ తెచ్చుకొని పార్టీని పూర్వవైభవం తెచ్చుకుంటాము, చిల్లూరుపేటలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తాము, ఖచ్చితంగా పార్టీని నిలబెడతాం. నువ్వేదో పిచ్చి కాగితాలు తీసుకొచ్చి ఐజేసీ చేస్తే ఇక్కడ బెదిరిపోము, వీటికి అసలు భయపడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాది, మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉండి పార్టీని గెలిపిస్తాం. నీకోసం ఏదో గుంటూరు వచ్చిన వాళ్ళని వేసుకొచ్చి నువ్వు పదవులు వేస్తే ఇక్కడ కుదరదు. పార్టీకి ఎవరు కష్టపడ్డారు ఏందని చెప్పి అధిష్టానం ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసి ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిందే. అప్పుడు దాకా ఈ ఉద్యమం ఆపం. మీ ద్వారా మిత్రులు పాత్రికేయుల ద్వారా తెలియపరుస్తుంది ఏమనగా, నెక్స్ట్ ఆదివారం పదిహేడో తారీఖు ఈ చిలకలూరుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు కానీ అభిమానులు కానీ మొత్తానికి ఒకటే పిలుపునిస్తున్నా, మన పార్టీని కాపాడుకుందాం. పదిహేడవ తారీఖు ఆదివారం సాయంత్రం చిలకలూరుపేటలో భారీ మీటింగ్ ఉంది, ప్రజలందరూ కదిలిరండి. ఎవరికి రజనీ లాంటి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు, పార్టీ మంది, పార్టీని బతికించుకుందాం. Thank you. నీ పిఏ చెప్పుకునే శ్రీకాంత్ రెడ్డి పోయి బెదిరించి డబ్బులు తీసుకొని, మీరు డబ్బులు తీసుకున్నది వాస్తవం కాకపోతే పార్వతమ్మ గుడి కాడికి ప్రమాణం చేద్దాం వస్తారా? రండి, ఛాలెంజ్ ఇస్తున్నా. కోవట్లు మీరు, నువ్వు తెలంగాణలో పార్టీ ఓడిపోగా తెలంగాణలో బండి సంజయ్ని కలిసిన మాట వాస్తవం కాదా? మరి ఆ కృష్ణరాయల కేసు విషయంలో కృష్ణదేవరాయల దగ్గరకు నువ్వు రాయబారం పంపింది కృష్ణదేవరాయలు గారు ఎంపీ గారు ప్రెస్లో చెప్పలేదా? మా న్యూస్ ఛానల్ వాళ్ళ ద్వారా బీపీ నాయుడిని అడ్డం పెట్టుకొని జనసేన నాగబాబును కలిసి మీరు పార్టీలోకి వెళ్ళడానికి ప్లాన్ చేసుకోలేదా? ఇవన్నీ నిజాలు కాదా? పార్టీ కోవట్లు నువ్వు నీ మరిది మిమ్మల్ని సస్పెండ్ చేయాలి పార్టీ. ఎవడి శ్రీకాంత్ రెడ్డి, ఎవడి రామకృష్ణ? పంతొమ్మిది ఎలక్షన్ ఎవరికైనా తెలుసా? కష్టపడి ప్రతి పార్టీ కార్యకర్త నాయకులు నిన్ను గెలిపిస్తే నాయకులను పక్కన పెట్టి మూడో రోజు నువ్వు మూటములు సర్ది గుంటూరు షిఫ్ట్ అవ్వలేదా? మరి శ్రీకాంత్ రెడ్డి వాడు బామర్ది ఇక్కడ దోసుకోవటం, ఆడు రామకృష్ణ వాడు బామర్ది ఇసుకలో దోసుకోవటం, పార్టీని నాశనం చేసింది మీరు కాదా? మరి పోతారు నుంచి మన నాదెండ్ల వరకు సెంట్రల్ గవర్నమెంట్ రోడ్డు వేస్తే వాళ్ళ దగ్గర బెదిరించి యాభై లక్షల డబ్బులు మీరు తీసుకోలేదా? పోతారులో కానీ బటర్ఫ్లై కానీ అట్లా వెంచర్లో తలా యాభై లక్షలు నీ శ్రీకాంత్ రెడ్డి అనేవాడు వసూలు చేయలేదా? మరి జగనన్న కాలనీ పసుమర్రు భూముల్లో రైతులను మీరు బెదిరించి వాళ్ళ చేత నోట్లు రాయించుకొని డబ్బులు తీసుకుంటే మరి దానికి ఎంపీ గారు కేసు పెడతామని చెప్పని నిన్ను రిటర్న్ ఇచ్చింది డబ్బు వాస్తవం కాదా? పార్టీ నాశనం చేసింది నువ్వా మేమా? ఈ నియోజకవర్గంలో ఎవరినైనా అడుగుదాం. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన కానీ ఎక్కడన్నా ఒక చిన్న అవినీతి అనేవాడు కానీ నిరూపిస్తే బాధ్యత నేను చిలకలూరిపేట వదిలిపెట్టిపోతా. నీ అవినీతికి నువ్వు మరి నిన్ను నిరూపిస్తా వదిలిపెట్టిపోతావా? ఈ చిలకలూరిపేట వదిలిపెట్టిపోతావా? నీకు చిలకలూరిపేట ప్రజలు తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. నువ్వు మా మీద ఏదో పిచ్చి కాయతలు ఒకటి తీసుకొచ్చేదో బెదిరిస్తే ఇక్కడ బెదరడానికి మేమేమన్నా పిచ్చివాడమా పిల్లలమా? పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా పద్నాలుగులో కూడా ఇదే తెలుగుదేశం వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన చరిత్ర నాది. నిన్ను భుజాల మీద వేసుకొని కళావం సెంటర్లో ప్రెస్ మీట్లు పెట్టి నీ కోసం అర్హానేతలు నిద్రాగారం లేకుండా పనిచేశావు. నువ్వు మా మీద నువ్వు ప్రతాపం చూపించేది. నువ్వు వైసీపీ పార్టీ వాళ్ళ మీద నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది మీద కేసులు పెట్టావు? ఏ రోజుల్లో తెలుగుదేశం వాళ్ళ జోలికి వెళ్ళావా నువ్వు? వాళ్ళు వాళ్ళు పట్టించుకున్నావా? నీ పక్కనుండే తొత్తులు కొంతమంది ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకి బిల్లులు ఆగిపోతే ఎడ్లపాడు మండలం కానీ ఎక్కడైనా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మీరు బిల్లులు చేయించి ఎక్కడైతే డబ్బులు వస్తాయి అక్కడే మీరు పనులు చేశారు తప్ప ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి కష్టం వస్తే మీరు ఆదుకున్నారా, పనిచేశారా? మరి నీకోసం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన లేకపోతే పార్టీ కోసం కష్టపడిన నాయకులు ఇవాళ ఎన్ని కేసులు పడితే ఏ రోజున నువ్వు
పదిహేడవ తారీఖు
సమావేశం కార్యక్రమం ఏంటంటే, జగనన్న ముద్దు రజనీ వద్దు అని చిలకలూరిపేట ప్రజలకు ఒకటే పిలుపునిస్తున్నాం. మాకు మంచి నాయకురాలు నాయకుడు కావాలి తప్ప ఇలాంటి పార్టీ నాయ నాశనం చేసి పార్టీలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టే నాయకురాలు మాకొద్దు. జగనన్న దయచేసి పార్టీని కాపాడే నాయకుని పంపించండి, మళ్ళీ పార్టీని పూర్వవైభవం తెస్తాం. జగనన్న ముద్దు రజనీ వద్దు, ఇదే మా శ్లోకం. జై జగన్.
చిలకలూరిపేట నియోజక నా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఈ సస్పెన్షన్లు ఓన్లీ దళితులు, మైనార్టీల మీదనా, లేకపోతే అగ్రవర్ణాలకు వర్తించదా అది? వాళ్ళు లేదా వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు ఉండవా?
మరి మేము కూడా ఒక బీసీ మహిళ అనుకొని ఈ అగ్రవర్ణాల పెత్తనాలు పోతాయని చెప్పి కులాలకు మతాలకు అతీతంగా బీసీ లేనిది, ఎస్సీ లేనిది, మైనార్టీ లేనిది ప్రతి కులం వాళ్ళు ఎగబడి రెండు వేల పంతొమ్మిదిలో పనిచేస్తే ఆమె మరి అగ్ర కులాల వాళ్ళని పక్కన కూర్చోబెట్టింది తప్ప ఈ ఎస్సీలని, బీసీలని, మైనార్టీలని దగ్గరకు రానివ్వదామా ఆమె. మరి అదెందుకు మాకు అర్థం కదా, ఒక బీసీ మహిళ అయి ఉండి మరి ఇట్లా చేస్తుంది. ఒకరోజు నేను ఒక మీటింగ్లో ఉంటే ఒక అగ్రకులం ఆయన తీసుకొచ్చిన లేపు కూర్చోబెట్టిన ఒక యాడ్ చైర్మన్గా కూర్చున్నప్పుడు కూడా అప్పుడు కూడా నేను అలిగి ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను వెళ్ళిపోతే కొంతమంది నాయకులు పంపించి నన్ను బతిమలాడింది. ఇది తప్పు, ఇక్కడ అందరూ సమానంగా ఉండాలి తప్ప ఇలాంటి కులం వివక్ష చూపించకూడదు అని ఆ రోజే ఖండించాం. ఇట్లా ఖండిస్తే ఆ అమ్మాయికి నచ్చవు. అప్పటి నుంచి ఆ అమ్మాయి మనసులో పెట్టుకొని ఇట్లా చేస్తా ఉంది మా మీద.
చిలకలూరిపేట నియోజకవర్గానికి విడదల రజని ఇన్ఛార్జిగా వద్దా, లేదంటే ఆమెను పార్టీ నుంచే సస్పెండ్ చేయాలా?
పార్టీ నుండే సస్పెండ్ చేయాలి. ఆమె ఇక్కడ కోవట్లాగా చేరి ఇక్కడ ఉన్న నాయకుల్ని పక్క పార్టీలో పంపిస్తుంది. మరి అది టీడీపీ మీద అభిమానమో జగన్ అన్న మీద కోపమో మాకైతే తెలియదు. మరి ఎంతమంది పోయారో మీకు తెలుసు టీడీపీకి. ఈ కేవలం మీ వల్లే. రాజేష్ నాయుడు అయిన అతను నువ్వు ఎందుకు ప్రిఫర్ చేశావు, అతని దగ్గర నువ్వు డబ్బులు ఎందుకు తీసుకున్నావు? మరి ఆ వివాదం జరిగిన సంగతి ప్రజలందరికీ తెలుసు. తర్వాత తీసుకొచ్చి మనోహర్ నాయుడు ఎందుకు పెట్టావు, మరి ఆయన కాడ తీసుకున్నావు, మరి ఏం చేసావు మాకు తెలియదు.
మీ అభిప్రాయాలు, మీ యొక్క పోరాటం ఉన్నటువంటి అధిష్టానం పరిగణలోకి తీసుకుండిద్ది అని చెప్పేసి మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా తీసుకుంటుంది. ఎందుకంటే పార్టీకి ఎస్సీలు మైనార్టీలు చాలా ఇంపార్టెంట్, పట్టుకొమ్మ. మా మీద ఏదన్నా అపవాదులు నిందలు ఏమన్నా మేమేమన్నా తప్పుగా చేస్తే అధిష్టానం నిర్ణయం తీసుకోవచ్చు. మేము ఎక్కడన్నా టీడీపీకి సపోర్ట్ కానీ ఇంకో పార్టీకి కానీ ఎక్కడన్నా చేస్తే కానీ ఏ నిర్ణయమే తీసుకోవచ్చు అధిష్టానం. దీని మీద ఎంక్వైరీ చేయాల్సిందే. ఈ చిల్లూరుపేటలో ఏం జరుగుతుంది, ఈ రజనీ దందాలు ఇవన్నీ వాస్తవా కాదా అనేది మాత్రం అధిష్టానం ఎంక్వైరీ చేసుకొని నిర్ణయం తీసుకోవాల్సింది కోరుకుంటున్నాం.